Sudhakar Reddy గారి సంస్మరణ సభలో పాల్గొన్న పెద్దలు, సహచర ఉద్యమ కార్యకర్తలు, మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఇప్పటికే పెద్దలు చాలామంది మాట్లాడినారు, ఇంకా పెద్దలు మాట్లాడాల్సిన కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి జీవితాంతం పీడిత ప్రజలకు అండగలిసినటువంటి మహనీయుడు Sudhakar Reddy గారు. పార్టీలు ఉంటాయి, రాజకీయాలు ఉంటాయి, నాయకులు కూడా ఉంటారు. కానీ అణచివేతకు గురైనటువంటి ప్రజల పక్షాన నిలబడి వాళ్ళ కనీస అవసరాల కోసం కొట్లాడినటువంటి మహానాయకుడు Sudhakar Reddy గారు. ఈ తెలంగాణ బిడ్డగా జాతీయ స్థాయిలో ఆ పార్టీకి నాయకత్వం వహించినటువంటి రెండవ తెలుగు తేజం కావచ్చు. చంద్రరాజేశ్వర గారి తర్వాత ఆ స్థానాన్ని అధిష్ఠించినటువంటి మహానాయకుడు Sudhakar Reddy గారు. Sudhakar Reddy గారు పార్లమెంట్ సభ్యులైన తర్వాత కూడా తాను ఎంచుకున్న కమిటీ మళ్ళీ పీడిత ప్రజల పక్షాన ఎట్లా కొట్లాడాలి, వాళ్ళకి ఎట్లా న్యాయం జరగాలనేటువంటి కమిటీలో ఉండి వారు ఇచ్చిన రిపోర్ట్స్ దాన్ని బట్టి అర్థమవుతుంది Sudhakar Reddy గారు పార్టీ పక్షాన ఉన్న, Sudhakar Reddy గారు పార్లమెంట్ సభ్యుడిగా ఉన్న, పీడిత ప్రజల పక్షాన ఎంత తపన పడ్డో దాన్ని బట్టి అర్థమవుతూ ఉంటుంది. ఇవాళ కమ్యూనిస్టు పార్టీలుగా సిద్ధాంతాలు ఏం వర్ణిస్తున్నది ప్రధానం కాదు, కానీ ఒక్కటి మాత్రమే సత్యం, పేదవాడికి కూడు కావాలన్నా, పేదవాడికి గూడు కావాలన్నా, పేదవాడికి హక్కులు కావాలన్నా అండగా నిలిచేటువంటి పార్టీ ఆనాడు తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం నుంచి ఈనాటి వరకు కమ్యూనిస్టు పార్టీలు అనే భావన ఇలా బలంగా ఉంది. ఇవాళ మేము తిరుగుతున్నప్పుడు, ఈ పార్లమెంట్ పరిధిలో తిరుగుతున్నప్పుడు ఇంతకుముందు నందనవనం కాలనీ గురించి మాట్లాడిండు. ఎక్కడ గుడిసెలు వేసినా, ఎక్కడ పేదవాడు 30 గజాలు 60 గజాలు ఉన్నా ఆ కాలనీ నిర్మాణం ఆనాడు వారి పక్షాన ఉండేది. నేను చాలాసార్లు తిరుగుతున్నప్పుడు దత్తన్న పేరు కూడా వినబడుతుంది. దత్తాత్రేయ నగరు, నరేంద్రగఢ్ నగరు, బద్దం, ఇట్లా అనేక మహనీయుల పేట వెలుస్తూ ఉన్నాయి. కానీ మొత్తం మారిపోయిన ఈ పరిస్థితులలో, మొత్తం మారిపోయిన ఈ పరిస్థితుల్లో కమ్యూనిస్టు పార్టీలలో కూడా ఇవాళ ఆ మార్పు కనపడి ఉండొచ్చు. కానీ ప్రజలు మాత్రం ఒకటి కోరుకుంటున్నారు, పేదల పక్షాన బరిగేసి కొట్లాడేటువంటి నాయకత్వం తప్పకుండా అవసరం ఉన్నది. ఎంత ఎదిగినా సమాజంలో ఆ అవసరం కొట్టొచ్చినట్టు కనపడతా ఉంది. కాబట్టి ప్రజల పక్షాన నిలబడేటువంటి నాయకుల యొక్క చరిత్రని రాబోయే తరాలకు అందించడాని కోసం వారి సంస్మరణ సభలు కానీ, వారి వర్ధంతి సభలు కానీ, వారు ఏదైతే కలలు కన్నారో వాటిని ఫుల్ఫిల్ చేయడంలో తప్పకుండా ప్రభుత్వం ఆచరిస్తుందని చెప్పి భావిస్తూ వారి ఘనంగా నివాళులర్పిస్తూ Sudhakar రెడ్డికి జోహార్లు అర్పిస్తూ నమస్కారం.